అయ్యా అంటే అయిన వాళ్లే తోపులు కాదు, అవకాశాలు వచ్చాయి కాబట్టి అయ్యారంతే, అవకాశాలు వచ్చాయి కాబట్టి అయ్యారంతే. నిరంతర విద్యార్థులమే. ప్రజల్లో వెళితే, ప్రజలతో కాస్త ఓపికగా మాట్లాడితే అనేక సలహాలు వస్తాయి. వాస్తవం చెప్పాలంటే ఈ క్వాంటమ్ వ్యాలీ గురించి నాకు అంత అవగాహన లేదు, నిజాయితీగా చెప్తున్నా. గడప గడప వెళ్ళినప్పుడు ఒక ఇంజనీరింగ్ పూర్తయినటువంటి పాప బయటకు వచ్చి చెప్పింది. నాకు ఆశ్చర్యం వేసింది. పాప నీ వయసు ఎంతమ్మా అని అడిగా. నా వయసు ఎంత అంకుల్? ఇప్పుడు 23 సంవత్సరాలు. కానీ ఆ రోజు జరిగినవన్నీ కూడా మా సీనియర్లు ఆంధ్రప్రదేశ్లో కంప్యూటర్లని ఎవరు ఊహించని రోజుల్లో చంద్రబాబు నాయుడు గారు ముందుగానే దాన్ని భవిష్యత్తును ఊహించి తీసుకొచ్చాడు. కొన్ని లక్షల మందికి ఉద్యోగాలు వచ్చాయి. ఈరోజు క్వాంటమ్ వ్యాలీ గురించి దేశంలో ఏ ముఖ్యమంత్రి ఆలోచన చేయనంత గొప్పగా మన ముఖ్యమంత్రి ఆలోచన చేస్తున్నాడు. అందుకే I love Chandrababu Naidu అని చెప్పని ఆ పాప చెప్పింది. నా నిజంగా ఆశ్చర్యం వేసింది. ఓ శాసనసభ్యుడిగా ఆంధ్ర రాష్ట్ర ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు quantum valley, quantum valley, quantum valley అంటుంటే నాకే పూర్తిగా అర్థం కాల. కానీ మనకు అర్థం కానంత మాత్రాన ప్రజలకు అర్థం కాకుండా పోతుంది. అందుకే చెప్పా, విద్యావంతుల నోట్లో నుంచి, మధ్యతరగతి నోట్లో నుంచి, సామాన్య కుటుంబాల నోట్లో నుంచి, పేదోళ్ళ నోట్లో నుంచి, అందరి నోట్లో నుంచి రకరకాల కారణాలతో ఒక్కొక్కరి కారణంతో ఒకరు జై చంద్రబాబు నాయుడు గారు, జై తెలుగుదేశం కూటమి అనే పరిస్థితి. కాబట్టి మనం అందరం కష్టించి పనిచేద్దాం, నిరంతరం ప్రజల్లో ఉందాం. ఈ క్లస్టర్ ఇన్ఛార్జీలు, కో క్లస్టర్ ఇన్ఛార్జీలు, బూత్ కన్వీనర్లు, కో కన్వీనర్లు, యూనిట్ ఇన్ఛార్జీలు, డివిజన్ అధ్యక్షులే కాకుండా ఇంకా చాలామందికి రాష్ట్ర స్థాయిలో, నగర స్థాయిలో, నియోజకవర్గ స్థాయిలో బాధ్యతలు అప్పచెప్పబోతున్నాం. రండి, ముందుకు రండి. పని చేయాలా అన్న తపన ఎవరికైతే ఉంటుందో, రూరల్లో ప్రజల మధ్యలో మేము ఉంటాం, మమ్మల్ని ప్రోత్సహించడం అంటారో ఖచ్చితంగా ప్రోత్సహిస్తాం. దేంట్లో ప్రజలకు అందుబాటులో ఉండే దాంట్లో మీరు ఉంటే అన్ని రకాల సిద్ధంగా ఉన్నాం. ఆ దిశగా ముందుకు సాగాలని చెప్పి నేను కోరుకుంటూ మీడియా పరంగా మీడియా మిత్రులకు కూడా ప్రత్యేకంగా ధన్యవాదాలు తెలియజేసుకుంటూ, ఇంకా ఇంకా కూడా ఏదైనా సూచనలు సలహాలు ఉంటే ఎప్పుడైనా సరే మీడియా పరంగా మీరు చెప్పాలని చెప్పని కూడా కోరుకుంటూ, రూరల్ నియోజకవర్గంలో ఇప్పటికే రికార్డు స్థాయిలో అభివృద్ధి పనులు పూర్తయినాయి. అతి త్వరలోనే గౌరవ ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారి ఆశీస్సులతో, రాష్ట్ర మున్సిపల్ శాఖ మంత్రి పొంగూరు నారాయణ గారి సహాయ సహకారాలతో, పార్లమెంట్ సభ్యులు వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి గారి సహాయ సహకారాలతో భారీ ఎత్తున నెల్లూరు రూరల్ నియోజకవర్గంలో రెండో విడత అభివృద్ధి కార్యక్రమాలకి శ్రీకారం చుట్టబోతున్నాం తెలియజేస్తూ.
వీటన్నిటినీ కూడా కార్యకర్తలు, నాయకులు ఎక్కడికక్కడ సద్వినియోగం చేసుకోవాలా, ప్రజల్లోకి వెళ్ళాలా. ఎంత కష్టం చంద్రబాబు నాయుడు గారు చేస్తున్నారు, దీన్ని ప్రజల్లోకి సమర్థవంతంగా తీసుకెళ్లాలని కోరుకుంటూ మరోసారి రాష్ట్ర స్థాయిలో నెల్లూరు రూరల్ని నెంబర్ 1 స్థానంలో నిలబెట్టినటువంటి ప్రతి కార్యకర్త దేవుడి పాదాలకి, శిరస్సు ఉంచి నమస్కరిస్తూ నెల్లూరు రూరల్ నియోజకవర్గంలో ఉన్నటువంటి ఆ యొక్క కార్యకర్తల, నాయకుల అంకిత భావం, క్రమశిక్షణ, ఆ యొక్క పోరాట పటిమ, ఇలాంటి నాయకులు, కార్యకర్తలు పోరాట పటిమ రూరల్ నియోజకవర్గంలో ఉండటం, దానికి నా ఎమ్మెల్యేగా ఉండటం దేవుడిచ్చిన అదృష్టంగా భావిస్తూ ఆ నమ్మకాన్ని కాపాడుకుంటామని ప్రతి కార్యకర్త ఆకాంక్ష నెరవేరే విధంగా మాకు అభివృద్ధి కార్యక్రమాలు, ప్రజా సంక్షేమం, నాకు నెల్లూరు రూరల్ శాసనసభ్యుడిగా కోటంరెడ్డి శ్రీధర్ రెడ్డిగా నాకు ప్రజా అభివృద్ధి కార్యక్రమాలు, సంక్షేమ కార్యక్రమాలు ఎంత ముఖ్యమో కార్యకర్తల సంతోషం కూడా, కార్యకర్తల ఆనందం కూడా అంతే ముఖ్యం. ఎందుకంటే కార్యకర్త కళ్ళల్లో సంతోషం ఉంటేనే ఏ నాయకుడైనా బాగుంటాడు. కార్యకర్తల కళ్ళల్లో కన్నీళ్లు ఉంటే ఆ నాయకుడు నాశనం అవుతాడు. దాంట్లో ఎలాంటి అనుమానం లేదు. ఎవరు తోపులు కాదు. కార్యకర్తల సహకారంతోనే, ప్రజల ఆశీస్సులతోనే ఈ స్థాయిలో ఉన్నాం అన్నది అడుగడుగునా గుర్తుంచుకుంటే అందరికీ మేలు జరుగుతుంది. రూరల్ నియోజకవర్గంలోని తెలుగుదేశం పార్టీ కార్యకర్తలారా, ముందుకు కదలండి. ఇదే ఉద్యమ స్ఫూర్తితో, ఇదే పోరాట స్ఫూర్తితో ముందుకు సాగాలని కోరుకుంటూ సెలవు తీసుకుంటాం.
సార్, ప్రతిసారి ఎలక్షన్కి ఏడాది ముందు ఎన్నికలకు పోయే ఎన్నికల ముందు పార్టీ మీద దృష్టి సారించేటువంటి చంద్రబాబు నాయుడు ఈసారి ఏడాదిగే పార్టీ మీద దృష్టి సారించారు. వెనకున్నటువంటి ఎమ్మెల్యేలని పిలిపించుకొని మాట్లాడుతుంది. దీన్ని బట్టి పార్టీ మీద పూర్తిగా పెట్టాడు అనుకోవచ్చు సార్.
తెలుగుదేశం పార్టీలో ఎప్పుడు ఈ కార్యక్రమం సాగుతూ ఉంటుంది. ఎన్నికలు ఉన్నా లేకున్నా ఎప్పుడూ సాగుతూ ఉంటారు. చంద్రబాబు నాయుడు గారు ఒక పక్క ప్రభుత్వ కార్యక్రమాలు చేస్తూ మరో పక్క పార్టీ కార్యక్రమం సమన్వయం చేస్తూ ఉన్నారు. చంద్రబాబు నాయుడు గారికి ఏదైతే సహాయంగా ఆయన తనయుడు యువనాయకుడు నారా లోకేష్ గారు ఉన్నారు. రాష్ట్ర అధ్యక్షులు పల్లా శ్రీనివాసరావు గారు కూడా చాలా చురుగ్గా వ్యవహరిస్తారు. ఇంకా సార్,
మీరు మంత్రి నారాయణ గారికి పెద్ద సమస్య తెచ్చారు సార్. మంత్రి నారాయణ గారికి పెద్ద సమస్య తెచ్చారు.
నో కాంట్రవర్సీ సార్. సుపరిపాలన తొలడుగు, సుపరిపాలన తొలడుగు. ఇందాక చెప్తూ చెప్తూ మా పార్టీ సీనియర్ నాయకులు అంటూ ఒక ఇద్దరు పేర్లు మర్చిపోయినా సార్. ప్రెస్ మధ్యలో గుర్తుకొచ్చింది. అప్పుడు కట్ చేస్తే మళ్ళీ సీక్వెన్స్ పోద్దని కట్ చేయరా, అందుకే ఆ ఇద్దరు పేర్లు కూడా ఆఖరిలో చెప్పేస్తున్నారు. బెజవాడ మేఘనా సింగ్, బండి రమేష్.
వారిద్దరి పేర్లు ఇందాక ఫ్లోలో కొంచెం మిస్ అయినాయి. నాకు తెలిసి ఇంకెవరు మిస్ అయినట్లేదు. ఎవరిదైనా మిస్ అయిందమ్మా? ఏం మిస్ కాలే కదా. సంతోషం. ఏదన్నా పొరపాటున ఒకటారో మిస్ అయి ఉంటే ఏం బాధపడకండి, బయట తిట్టకుండా రూమ్లోకి వచ్చి తిట్టండి సార్. దయచేసి అందరు లంచ్ చేయాలి సార్.
ఎమ్మెల్యే గారు కనెక్ట్ అయిపోయిందా లైవ్? పర్లేదులే, నువ్వు తేజ తేజ తేజ.
హరిరా సురేంద్ర అట్రా
సురేంద్ర గారు రావాల్సిందిగా, హరి గారిని వేదిక మీద రావాల్సిందిగా ఆహ్వానిస్తున్నాం. ఇంకో రెండు కుర్చీలు.
ఏడున్నారా?
అన్నంగి రమణయ్య గారిని వేదిక మీదకి రావాల్సిందిగా కోరుతున్నాం. అన్నంగి రమణయ్య గారు.
ఆడున్నారు, ఆ సైడ్ ఉండాలి.
అన్నా బ్యాగ్ మీదేనా? అన్నా బ్యాగ్ మీదేనా? బ్యాగ్ మీదేనా? కొంచెం.
ఏ పో, అటు పో. ప్రసాద్ పో.
కనెక్ట్ అయిందా? కనెక్ట్ అయిందా?
రా రండి అన్న. కమలాకరణ రండి సార్, రండి కూర్చో. కమలాకర్
తేజ.
సెల్లలన్నీ కొంచెం సైలెంట్లో పెట్టినమ్మా ప్లీజ్. All mobile silent.
Mica మామూలేమా?
నా మైకా మామూలు
ఇప్పుడు పెట్టేస్తున్నావా?
చెప్పు, మైకా ఎట్టామా?
మామూలుగా.
వద్దా?
సహకారం అందించిన వ్యక్తులు చూసుకుంటే 1వ డివిజన్ నుంచి నాగరాజ్ గౌడ్, 2వ డివిజన్ నుంచి రామ్మోహన్ యాదవ్, 18వ డివిజన్ నుంచి మా అశోక్ నాయుడు, 20వ డివిజన్ నుంచి మాధవరెడ్డి జ్యోతిప్రియ, 19వ డివిజన్ నుంచి మాధవరెడ్డి జ్యోతిప్రియ, 20వ డివిజన్ నుంచి చేజర్ల మహేష్, అదేవిధంగా 22వ డివిజన్ నుంచి మూలే విజయభాస్కర్ రెడ్డి, 23 ఏదైతే ఒరిస్సా శ్రీనివాసులు రెడ్డి, 24వ డివిజన్ అరవ శాంతి, 25వ డివిజన్ బద్దిపూడి గిరి, 26వ డివిజన్ మా యొక్క పురుషోత్తం మా సతీమణి మంజుల సుప్రజ, బూడి సుప్రజ, అదేవిధంగా మురారి వారి ఇటు డివిజన్ అధ్యక్షులు కూడా, అదేవిధంగా 28వ డివిజన్ కార్పొరేటర్ అహల్య కావచ్చు, అదేవిధంగా మా యొక్క బత్తల కృష్ణ 31వ డివిజన్ వారి సతీమణి బత్తల మంజుల కార్పొరేటర్, ఆ యొక్క బత్తల కృష్ణ అక్కడ సీనియర్ నాయకుడు, అదేవిధంగా 32 తాళ్ళు రవినాష్ కానీ, అదేవిధంగా 33వ డివిజన్ సంబంధించినటువంటి కరణం మంజుల కానీ, 34వ డివిజన్ సంబంధించి స్వామీద కానీ, 35వ డివిజన్ ఏకసిరి శరత్, వీరందరూ కూడా 41వ డివిజన్ సంబంధించి కువాకుల విజయలక్ష్మి, అదేవిధంగా 36వ డివిజన్ ఏదైతే కార్పొరేటర్ పిండి శాంతిశ్రీ, వారి భర్త పిండి సురేష్, వీరందరూ కూడా తెలుగుదేశం పార్టీ నెల్లూరు రూరల్ నియోజకవర్గంలో బూత్ కన్వీనర్ దగ్గర నుంచి, బూత్ కో కన్వీనర్ దగ్గర నుంచి, యూనిట్ ఇన్ఛార్జి దగ్గర నుంచి, క్లస్టర్ ఇన్ఛార్జి దగ్గర నుంచి, కో క్లస్టర్ ఇన్ఛార్జి దగ్గర నుంచి, డివిజన్ అధ్యక్షుల దగ్గర నుంచి, కార్పొరేటర్ల దగ్గర నుంచి, సర్పంచుల దగ్గర నుంచి, ఎంపీటీసీల దగ్గర నుంచి, మండలాధ్యక్షుడి దగ్గర నుంచి, అదే మండలాధ్యక్షుడు బూడిద విజయ్ కుమార్ యాదవ్ వీరి దగ్గర నుంచి, మా యొక్క జడ్పీటీసీ కోఆప్షన్ అల్లాబక్షు దగ్గర నుంచి, నగర కార్పొరేషన్లో ఏదైతే మా యొక్క శంషుద్దీన్ సతీమణి ఆ యొక్క కోఆప్షన్ షహీద్ వహీదా కోఆప్షన్ సభ్యురాలు, వీరందరూ కూడా ప్రతి కార్యకర్త నెల్లూరు రూరల్లో ఉండే తెలుగుదేశం పార్టీ ప్రతి కార్యకర్త సమిష్టి ఫలితమే నెల్లూరు రూరల్ నియోజకవర్గానికి రాష్ట్ర స్థాయిలో నెంబర్ 1 ర్యాంక్. ఇదే లక్ష్యంతో ముందుకు సాగుతాం. తెలుగుదేశం పార్టీ కూటమి నెల్లూరు రూరల్ నియోజకవర్గంలో వచ్చే స్థానిక ఎన్నికల్లో 100కి 100% 26 డివిజన్లు, 18 ఇవన్నీ కూడా గతంలో ఏ విధంగా నేను శాసనసభ్యుడిగా నెల్లూరు రూరల్ నియోజకవర్గంలో 100కి 100% ఫలితాలు సాధించి ఏ విధంగానైతే రూరల్ నియోజకవర్గ ప్రజల్లో అభిమానం సంపాదించామో అదే అభిమానాన్ని ఇప్పటికి కూడా కొనసాగించి వచ్చే స్థానిక ఎన్నికల్లో తెలుగుదేశం పార్టీ కూటమి నెల్లూరు రూరల్ నియోజకవర్గంలో 100కి 100% అన్ని రకాల కూడా గెలవబోతున్నాం. అందరికీ ప్రజల ఆశీస్సులతో ముందుకు సాగుతామని చెప్తూ నా మాటలు ముగించే ముందు చిట్ట చివరి మాట, తెలుగుదేశం పార్టీ కార్యకర్తలు మొత్తం నేను మనవి చేస్తుంది ఒకటే, 20-25 సంవత్సరాల ముందున్న రాజకీయాలు వేరు, ఇప్పుడు ఉన్న రాజకీయాలు వేరు. ఏ కార్యకర్త అయితే, ఏ నాయకుడైతే, ఏ ఎమ్మెల్యే అయితే నిరంతరం ప్రజల్లో ఉంటాడో వారే నాయకుడు. ఏ నాయకుడైతే నేను కార్పొరేటర్నయ్యా, నేను సర్పంచ్నయ్యా, నేను ఎంపీటీసీనయ్యా, నేను ఎమ్మెల్యేనయ్యా, నేను ప్రజలకు సంబంధం లేదు, 5 ఏళ్లకోసారి దండం పెడతాను, ప్రజలు నాకు దండం పెట్టాలంటే అది జరిగే పని కాదు, అది జరగదు. ఆ రాజకీయాలకి చెల్లు చీటి ఎప్పుడైపోయింది. దయచేసి దీన్ని గమనించి ప్రతి తెలుగుదేశం పార్టీ కార్యకర్త ప్రజల్లో ఉండటం అలవాటు చేసుకోండి. మీకు నెల్లూరు రూరల్ ఎమ్మెల్యే కార్యాలయంలో నేను కానీ కోటంరెడ్డి గిరిధర్ రెడ్డి కానీ ఎప్పుడు అందుబాటులో ఉంటాం. నెల్లూరు రూరల్ ఎమ్మెల్యే కార్యాలయం సంబంధించినటువంటి ఏదైతే ఎమ్మెల్యే కార్యాలయ ఇన్ఛార్జ్ దాట్ల చక్రవర్ధన్ రెడ్డి కానీ, నెల్లూరు రూరల్ మండల ఎమ్మెల్యే కార్యాలయ ఇన్ఛార్జ్ వేమిరెడ్డి సురేందర్ రెడ్డి కానీ, మేమందరం కూడా ఈ యొక్క రూరల్ ఎమ్మెల్యే కార్యాలయం మొత్తం 24x7 మీకు అందుబాటులో ఉంటుంది. ఎప్పుడు ఎవరు ఫోన్ చేస్తే స్పందిస్తాం, అన్ని రకాల ప్రోత్సహిస్తాం. తిరగండి ప్రజల్లో, ఎదగండి నాయకులుగా. ప్రజల్లో తిరిగే వాళ్ళకి, ఎదగాలనుకునే వాళ్ళకి నెల్లూరు రూరల్ ఎమ్మెల్యే కార్యాలయం ఎప్పుడు సిద్ధంగా ఉంటుంది. అలా మేము తిరగం, ఇంకోని తిరగనేము. ఎమ్మెల్యే 100కి 100% అన్ని రకాల కూడా గెలవబోతున్నాం. అందరికీ ప్రజల ఆశీస్సులతో ముందుకు సాగుతామని చెప్తూ నా మాటలు ముగించే ముందు చిట్ట చివరి మాట, తెలుగుదేశం పార్టీ కార్యకర్తలు మొత్తం నేను మనవి చేసేది ఒకటే, 20-25 సంవత్సరాల ముందున్న రాజకీయాలు వేరు, ఇప్పుడు ఉన్న రాజకీయాలు వేరు. ఏ కార్యకర్త అయితే, ఏ నాయకుడైతే, ఏ ఎమ్మెల్యే అయితే నిరంతరం ప్రజల్లో ఉంటాడో వారే నాయకుడు. ఏ నాయకుడైతే నేను కార్పొరేటర్నయ్యా, నేను సర్పంచ్నయ్యా, నేను ఎంపీటీసీనయ్యా, నేను ఎమ్మెల్యేనయ్యా, నేను ప్రజలకు సంబంధం లేదు, 5 ఏళ్లకోసారి దండం పెడతాను, ప్రజలు నాకు దండం పెట్టాలంటే అది జరిగే పని కాదు, అది జరగదు. ఆ రాజకీయాలకి చెల్లు చీటి ఎప్పుడైపోయింది. దయచేసి దీన్ని గమనించి ప్రతి తెలుగుదేశం పార్టీ కార్యకర్త ప్రజల్లో ఉండటం అలవాటు చేసుకోండి. మీకు నెల్లూరు రూరల్ ఎమ్మెల్యే కార్యాలయంలో నేను కానీ కోటంరెడ్డి గిరిధర్ రెడ్డి కానీ ఎప్పుడు అందుబాటులో ఉంటాం. నెల్లూరు రూరల్ ఎమ్మెల్యే కార్యాలయం సంబంధించినటువంటి ఏదైతే ఎమ్మెల్యే కార్యాలయ ఇన్ఛార్జ్ దాట్ల చక్రవర్ధన్ రెడ్డి కానీ, నెల్లూరు రూరల్ మండల ఎమ్మెల్యే కార్యాలయ ఇన్ఛార్జ్ వేమిరెడ్డి సురేందర్ రెడ్డి కానీ, మేమందరం కూడా ఈ యొక్క రూరల్ ఎమ్మెల్యే కార్యాలయం మొత్తం 24x7 మీకు అందుబాటులో ఉంటుంది. ఎప్పుడు ఎవరు ఫోన్ చేస్తే స్పందిస్తాం, అన్ని రకాల ప్రోత్సహిస్తాం. తిరగండి ప్రజల్లో, ఎదగండి నాయకులుగా. ప్రజల్లో తిరిగే వాళ్ళకి, ఎదగాలనుకునే వాళ్ళకి నెల్లూరు రూరల్ ఎమ్మెల్యే కార్యాలయం ఎప్పుడు సిద్ధంగా ఉంటుంది. అలా మేము తిరగం, ఇంకోని తిరగనేమో. ఎమ్మెల్యే కాడికి వచ్చి మాటలు చెప్తాం అంటే నాకు కూడా మాటలు బాగా వచ్చు, మీ అంత రాకుండా నాకు కూడా మాటలు బాగా వచ్చు, మాటలు చెప్పేవాళ్ళంత రాకుండా మాటలు నాకు వచ్చు, నేను మాటలు చెప్తా, కప్పు టీ ఇస్తా, దాంట్లో ఏం తేడా లేదు. కానీ రూరల్ ఎమ్మెల్యే కార్యాలయంలో ఎవరైతే ప్రజల్లో ఉంటారో, ఎవరైతే ప్రజల్లో కష్టించి పనిచేస్తారో వాళ్ళని రూరల్ ఎమ్మెల్యే కార్యాలయం ఖచ్చితంగా ప్రోత్సహిస్తుంది. ఎందుకంటే జీవితంలో కష్టాన్ని నమ్ముకుని, కష్టాన్ని ఇష్టంగా చేసుకుని వచ్చినటువంటి వ్యక్తిని కాబట్టి ఆ కష్టం విలువ, కార్యకర్త కన్నీటి విలువ, కార్యకర్త కష్టాల విలువ, కార్యకర్తల నష్టాల విలువ, కార్యకర్త ఆకాంక్షల విలువ, కార్యకర్తల మనోభావాల విలువ స్వయంగా అనుభవించినటువంటి కార్యకర్తను కాబట్టి నేను 3 సార్లు ఎమ్మెల్యేనైనా నేను ఎప్పుడూ ఎమ్మెల్యే అనుకోను, సగటు రాజకీయ కార్యకర్తగానే భావిస్తా, విద్యార్థిగానే భావిస్తా. నేను ఎప్పటికీ రాజకీయాల్లో లెక్చరర్ని కాను, ప్రొఫెసర్ని కాను, డాక్టరేట్ తీసుకోలేదు, ఎప్పటికీ విద్యార్థినే. ప్రజల్లో మనకంటే తెలివిగలవాళ్ళు చాలా మంది ఉంటారు. ఆంధ్ర రాష్ట్రంలో అగ్ర నటులు చాలా మంది ఉన్నారు, ఆ నటులు మించిన నటులు చాలా మంది ఉన్నారు. అవకాశాలు రాక కొంతమంది నటులు అయ్యారు, నటులు కాల. రాజకీయాల్లో కూడా నేను ఎమ్మెల్యేనయ్యా, నేను కార్పొరేటర్ అయ్యా అంటే అయిన వాళ్లే తోపులు కాదు, అవకాశాలు వచ్చాయి కాబట్టి అయ్యారంతే, అవకాశాలు వచ్చాయి కాబట్టి అయ్యారంతే. నిరంతర విద్యార్థులమే. ప్రజల్లో వెళితే, ప్రజలతో కాస్త ఓపికగా మాట్లాడితే అనేక సలహాలు వస్తాయి. వాస్తవం చెప్పాలంటే ఈ క్వాంటమ్ వ్యాలీ గురించి నాకు అంత అవగాహన లేదు, నిజాయితీగా చెప్తున్నా. గడప గడప వెళ్ళినప్పుడు ఒక ఇంజనీరింగ్ పూర్తయినటువంటి పాప బయటకు వచ్చి చెప్పింది. నాకు ఆశ్చర్యం వేసింది. పాప నీ వయసు ఎంతమ్మా అని అడిగా. నా వయసు ఎంత అంకుల్? ఇప్పుడు 23 సంవత్సరాలు. కానీ ఆ రోజు జరిగినవన్నీ కూడా మా సీనియర్లు ఆంధ్రప్రదేశ్లో కంప్యూటర్లని ఎవరు ఊహించని రోజుల్లో చంద్రబాబు నాయుడు గారు ముందుగానే దాన్ని భవిష్యత్తును ఊహించి తీసుకొచ్చాడు. కొన్ని లక్షల మందికి ఉద్యోగాలు వచ్చాయి. ఈరోజు క్వాంటమ్ వ్యాలీ గురించి దేశంలో ఏ ముఖ్యమంత్రి ఆలోచన చేయనంత గొప్పగా మన ముఖ్యమంత్రి ఆలోచన చేస్తున్నాడు. అందుకే I love Chandrababu Naidu అని చెప్పని ఆ పాప చెప్పింది. నాకు నిజంగా ఆశ్చర్యం వేసింది. ఓ శాసనసభ్యుడిగా ఆంధ్ర రాష్ట్ర ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు quantum valley, quantum valley, quantum valley అంటుంటే నాకే పూర్తిగా అర్థం కాల. కానీ మనకు అర్థం కానంత మాత్రాన ప్రజలకు అర్థం కాకుండా పోతుంది. అందుకే చెప్పా, విద్యావంతుల నోట్లో నుంచి, మధ్యతరగతి నోట్లో నుంచి, సామాన్య కుటుంబాల నోట్లో నుంచి, పేదోళ్ళ నోట్లో నుంచి, అందరి నోట్లో నుంచి రకరకాల కారణాలతో ఒక్కొక్కరి కారణంతో ఒకరు జై చంద్రబాబు నాయుడు గారు, జై తెలుగుదేశం కూటమి అనే పరిస్థితి. కాబట్టి మనం అందరం కష్టించి పనిచేద్దాం, నిరంతరం ప్రజల్లో ఉందాం. ఈ క్లస్టర్ ఇన్ఛార్జీలు, కో క్లస్టర్ ఇన్ఛార్జీలు, బూత్ కన్వీనర్లు, కో కన్వీనర్లు, యూనిట్ ఇన్ఛార్జీలు, డివిజన్ అధ్యక్షులే కాకుండా ఇంకా చాలామందికి రాష్ట్ర స్థాయిలో, నగర స్థాయిలో, నియోజకవర్గ స్థాయిలో బాధ్యతలు అప్పచెప్పబోతున్నాం. రండి, ముందుకు రండి. పని చేయాలా అన్న తపన ఎవరికైతే ఉంటుందో, రూరల్లో ప్రజల మధ్యలో మేము ఉంటాం, మమ్మల్ని ప్రోత్సహించడం అంటారో ఖచ్చితంగా ప్రోత్సహిస్తాం. దేంట్లో ప్రజలకు అందుబాటులో ఉండే దాంట్లో మీరు ఉంటే అన్ని రకాల సిద్ధంగా ఉన్నాం. ఆ దిశగా ముందుకు సాగాలని చెప్పి నేను కోరుకుంటూ, మీడియా పరంగా మీడియా మిత్రులకు కూడా ప్రత్యేకంగా ధన్యవాదాలు తెలియజేసుకుంటూ, ఇంకా ఇంకా కూడా ఏదైనా సూచనలు సలహాలు ఉంటే ఎప్పుడైనా సరే మీడియా పరంగా మీరు చెప్పాలని చెప్పని కూడా కోరుకుంటూ, రూరల్ నియోజకవర్గంలో ఇప్పటికే రికార్డు స్థాయిలో అభివృద్ధి పనులు పూర్తయినాయి. అతి త్వరలోనే గౌరవ ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారి ఆశీస్సులతో, రాష్ట్ర మున్సిపల్ శాఖ మంత్రి పొంగూరు నారాయణ గారి సహాయ సహకారాలతో, పార్లమెంట్ సభ్యులు వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి గారి సహాయ సహకారాలతో భారీ ఎత్తున నెల్లూరు రూరల్ నియోజకవర్గంలో రెండో విడత అభివృద్ధి కార్యక్రమాలకి శ్రీకారం చుట్టబోతున్నాం తెలియజేస్తూ, వీటన్నింటినీ కూడా కార్యకర్తలు, నాయకులు ఎక్కడికక్కడ సద్వినియోగం చేసుకోవాలా, ప్రజల్లోకి వెళ్ళాలా. ఎంత కష్టం చంద్రబాబు నాయుడు గారు చేస్తున్నారు, దీన్ని ప్రజల్లోకి సమర్థవంతంగా తీసుకెళ్లాలని కోరుకుంటూ, మరోసారి రాష్ట్ర స్థాయిలో నెల్లూరు రూరల్ని నెంబర్ 1 స్థానంలో నిలబెట్టినటువంటి ప్రతి కార్యకర్త దేవుడి పాదాలకి, శిరస్సు ఉంచి నమస్కరిస్తూ, నెల్లూరు రూరల్ నియోజకవర్గంలో ఉన్నటువంటి ఆ యొక్క కార్యకర్తల, నాయకుల అంకిత భావం, క్రమశిక్షణ, ఆ యొక్క అయ్యా అంటే అయిన వాళ్లే తోపులు కాదు, అవకాశాలు వచ్చాయి కాబట్టి అయ్యారంతే, అవకాశాలు వచ్చాయి కాబట్టి అయ్యారంతే. నిరంతర విద్యార్థులమే. ప్రజల్లో వెళితే, ప్రజలతో కాస్త ఓపికగా మాట్లాడితే అనేక సలహాలు వస్తాయి. వాస్తవం చెప్పాలంటే ఈ క్వాంటమ్ వ్యాలీ గురించి నాకు అంత అవగాహన లేదు, నిజాయితీగా చెప్తున్నా. గడప గడప వెళ్ళినప్పుడు ఒక ఇంజనీరింగ్ పూర్తయినటువంటి పాప బయటకు వచ్చి చెప్పింది. నాకు ఆశ్చర్యం వేసింది. పాప నీ వయసు ఎంతమ్మా అని అడిగా. నా వయసు ఎంత అంకుల్? ఇప్పుడు 23 సంవత్సరాలు. కానీ ఆ రోజు జరిగినవన్నీ కూడా మా సీనియర్లు ఆంధ్రప్రదేశ్లో కంప్యూటర్లని ఎవరు ఊహించని రోజుల్లో చంద్రబాబు నాయుడు గారు ముందుగానే దాన్ని భవిష్యత్తును ఊహించి తీసుకొచ్చాడు. కొన్ని లక్షల మందికి ఉద్యోగాలు వచ్చాయి. ఈరోజు క్వాంటమ్ వ్యాలీ గురించి దేశంలో ఏ ముఖ్యమంత్రి ఆలోచన చేయనంత గొప్పగా మన ముఖ్యమంత్రి ఆలోచన చేస్తున్నాడు. అందుకే I love Chandrababu Naidu అని చెప్పని ఆ పాప చెప్పింది. నా నిజంగా ఆశ్చర్యం వేసింది.
ఓ శాసనసభ్యుడిగా ఆంధ్ర రాష్ట్ర ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు quantum valley, quantum valley, quantum valley అంటుంటే నాకే పూర్తిగా అర్థం కాల. కానీ మనకు అర్థం కానంత మాత్రాన ప్రజలకు అర్థం కాకుండా పోతుంది. అందుకే చెప్పా, విద్యావంతుల నోట్లో నుంచి, మధ్యతరగతి నోట్లో నుంచి, సామాన్య కుటుంబాల నోట్లో నుంచి, పేదోళ్ళ నోట్లో నుంచి, అందరి నోట్లో నుంచి రకరకాల కారణాలతో ఒక్కొక్కరి కారణంతో ఒకరు జై చంద్రబాబు నాయుడు గారు, జై తెలుగుదేశం కూటమి అనే పరిస్థితి. కాబట్టి మనం అందరం కష్టించి పనిచేద్దాం, నిరంతరం ప్రజల్లో ఉందాం. ఈ క్లస్టర్ ఇన్ఛార్జీలు, కో క్లస్టర్ ఇన్ఛార్జీలు, బూత్ కన్వీనర్లు, కో కన్వీనర్లు, యూనిట్ ఇన్ఛార్జీలు, డివిజన్ అధ్యక్షులే కాకుండా ఇంకా చాలామందికి రాష్ట్ర స్థాయిలో, నగర స్థాయిలో, నియోజకవర్గ స్థాయిలో బాధ్యతలు అప్పచెప్పబోతున్నాం. రండి, ముందుకు రండి. పని చేయాలా అన్న తపన ఎవరికైతే ఉంటుందో, రూరల్లో ప్రజల మధ్యలో మేము ఉంటాం, మమ్మల్ని ప్రోత్సహించడం అంటారో ఖచ్చితంగా ప్రోత్సహిస్తాం. దేంట్లో ప్రజలకు అందుబాటులో ఉండే దాంట్లో మీరు ఉంటే అన్ని రకాల సిద్ధంగా ఉన్నాం. ఆ దిశగా ముందుకు సాగాలని చెప్పి నేను కోరుకుంటూ మీడియా పరంగా మీడియా మిత్రులకు కూడా ప్రత్యేకంగా ధన్యవాదాలు తెలియజేసుకుంటూ, ఇంకా ఇంకా కూడా ఏదైనా సూచనలు సలహాలు ఉంటే ఎప్పుడైనా సరే మీడియా పరంగా మీరు చెప్పాలని చెప్పని కూడా కోరుకుంటూ, రూరల్ నియోజకవర్గంలో ఇప్పటికే రికార్డు స్థాయిలో అభివృద్ధి పనులు పూర్తయినాయి. అతి త్వరలోనే గౌరవ ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారి ఆశీస్సులతో, రాష్ట్ర మున్సిపల్ శాఖ మంత్రి పొంగూరు నారాయణ గారి సహాయ సహకారాలతో, పార్లమెంట్ సభ్యులు వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి గారి సహాయ సహకారాలతో భారీ ఎత్తున నెల్లూరు రూరల్ నియోజకవర్గంలో రెండో విడత అభివృద్ధి కార్యక్రమాలకి శ్రీకారం చుట్టబోతున్నాం తెలియజేస్తూ, వీటన్నింటినీ కూడా కార్యకర్తలు, నాయకులు ఎక్కడికక్కడ సద్వినియోగం చేసుకోవాలా, ప్రజల్లోకి వెళ్ళాలా. ఎంత కష్టం చంద్రబాబు నాయుడు గారు చేస్తున్నారు, దీన్ని ప్రజల్లోకి సమర్థవంతంగా తీసుకెళ్లాలని కోరుకుంటూ మరోసారి రాష్ట్ర స్థాయిలో నెల్లూరు రూరల్ని నెంబర్ 1 స్థానంలో నిలబెట్టినటువంటి ప్రతి కార్యకర్త దేవుడి పాదాలకి, ప్రతి కార్యకర్త దేవుడి పాదాలకి శిరస్సు ఉంచి నమస్కరిస్తూ, నెల్లూరు రూరల్ నియోజకవర్గంలో ఉన్నటువంటి ఆ యొక్క కార్యకర్తల, నాయకుల అంకిత భావం, క్రమశిక్షణ, ఆ యొక్క పోరాట పటిమ, ఇలాంటి నాయకులు, కార్యకర్తలు పోరాట పటిమ రూరల్ నియోజకవర్గంలో ఉండటం, దానికి నా ఎమ్మెల్యేగా ఉండటం దేవుడిచ్చిన అదృష్టంగా భావిస్తూ ఆ నమ్మకాన్ని కాపాడుకుంటామని ప్రతి కార్యకర్త ఆకాంక్ష నెరవేరే విధంగా మాకు అభివృద్ధి కార్యక్రమాలు, ప్రజా సంక్షేమం, నాకు నెల్లూరు రూరల్ శాసనసభ్యుడిగా కోటంరెడ్డి శ్రీధర్ రెడ్డి గారు నాకు ప్రజా అభివృద్ధి కార్యక్రమాలు, సంక్షేమ కార్యక్రమాలు ఎంత ముఖ్యమో కార్యకర్తల సంతోషం కూడా, కార్యకర్తల ఆనందం కూడా అంతే ముఖ్యం. ఎందుకంటే కార్యకర్త కళ్ళల్లో సంతోషం ఉంటేనే ఏ నాయకుడైనా బాగుంటాడు. కార్యకర్తల కళ్ళల్లో కన్నీళ్లు ఉంటే ఆ నాయకుడు నాశనం అవుతాడు. దాంట్లో ఎలాంటి అనుమానం లేదు. ఎవరు తోపులు కాదు. కార్యకర్తల సహకారంతోనే, ప్రజల ఆశీస్సులతోనే ఈ స్థాయిలో ఉన్నాం అన్నది అడుగడుగునా గుర్తుంచుకుంటే అందరికీ మేలు జరుగుతుంది. రూరల్ నియోజకవర్గంలోని తెలుగుదేశం పార్టీ కార్యకర్తలారా, ముందుకు కదలండి. ఇదే ఉద్యమ స్ఫూర్తితో, ఇదే పోరాట స్ఫూర్తితో ముందుకు సాగాలని కోరుకుంటూ సెలవు తీసుకుంటాం.
సార్, ప్రతిసారి ఎలక్షన్కి ఏడాది ముందు ఎన్నికల ముందు పార్టీ మీద దృష్టి సారించేటువంటి చంద్రబాబు నాయుడు ఈసారి ఏడాదిగే పార్టీ మీద దృష్టి సారించారు. వెనకున్నటువంటి ఎమ్మెల్యేలని పిలిపించుకొని మాట్లాడుతుంది. దీన్ని బట్టి పార్టీ మీద పూర్తిగా పెట్టాడు అనుకోవచ్చు సార్.
తెలుగుదేశం పార్టీలో ఎప్పుడు ఈ కార్యక్రమం సాగుతూ ఉంటుంది. ఎన్నికలు ఉన్నా లేకున్నా ఎప్పుడూ సాగుతూ ఉంటుంది. చంద్రబాబు నాయుడు గారు ఒక పక్క ప్రభుత్వ కార్యక్రమాలు చేస్తూ, మరో పక్క పార్టీ కార్యక్రమం సమన్వయం చేస్తూ ఉన్నారు. చంద్రబాబు నాయుడు గారికి ఏదైతే సహాయంగా ఆయన తనయుడు యువనాయకుడు నారా లోకేష్ గారు ఉన్నారు. రాష్ట్ర అధ్యక్షులు పల్లా శ్రీనివాసరావు గారు కూడా చాలా చురుగ్గా వ్యవహరిస్తారు. ఇంకా సార్,
మీకు మంత్రి నారాయణ గారికి పెద్ద సమస్య తెచ్చారు సార్. మంత్రి నారాయణ గారికి పెద్ద సమస్య తెచ్చారు మీరు.
నో కాంట్రవర్సీ సార్. సుపరిపాలన తొలిఅడుగు, సుపరిపాలన తొలిఅడుగు. ఇందాక చెప్తూ చెప్తూ మా పార్టీ సీనియర్ నాయకులు అంటూ ఒక ఇద్దరు పేర్లు మర్చిపోయినా సార్. ప్రెస్ మధ్యలో గుర్తుకొచ్చింది. అప్పుడు కట్ చేస్తే మళ్ళీ సీక్వెన్స్ పోద్దని కట్ చేయరా, అందుకే ఆ ఇద్దరు పేర్లు కూడా ఆఖరిలో చెప్పేస్తున్నా. బెజవాడ మేఘనా సింగ్, బండి రమేష్, వారిద్దరు పేర్లు ఇందాక ఫ్లోలో కొంచెం మిస్ అయినాయి. నాకు తెలిసి ఇంకెవరు మిస్ అయినట్లేదు. ఎవరు దాన్ని మిస్ అయిందమ్మా? ఏం మిస్ కాలే కదా. సంతోషం. ఏదన్నా పొరపాటున ఒకటో మిస్ అయి ఉంటే ఏం బాధపడబాకండి, బయట తిట్టకుండా రూమ్లోకి వచ్చి తిట్టండి సార్. దయచేసి అందరూ లంచ్ చేయాలి సార్.
ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేసి షేర్ చేయండి. మరిన్ని లేటెస్ట్ అప్డేట్స్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి.